స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ రెండు వేల ఏడు వందల పాయింట్లకు పైగా నష్టంతో ప్రారంభమైంది. నిఫ్టీ తొమ్మిది వందల ఇరవై పాయింట్లకు పైగా నష్టంతో మొదలైంది. తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది గంటల సమయానికి సెన్సెక్స్ మూడు వేల నూట డెబ్బై ఆరు పాయింట్ల నష్టంతో డెబ్బై రెండు వేల నూట ముప్పై ఎనిమిది వద్ద కొనసాగుతోంది. నిఫ్టీ వెయ్యి ఇరవై ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఏడు వద్ద ట్రేడ్ అవుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ల ప్రకటన నేపథ్యంలో ఆసియా మార్కెట్లతో పాటు దేశీయ మార్కెట్లు భారీగా కుదేలయ్యాయి. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
అయితే ట్రంప్ పన్నుల తగ్గింపు ఏదైతే ఉందో, పన్నుల పెంపు ఏదైతే ఉందో మొత్తం అంతర్జాతీయ స్థాయిలో స్టాక్ ఎక్స్చేంజ్ల మీద ప్రభావం చూపించింది. అటు ఆస్ట్రేలియా కావచ్చు, అదేవిధంగా కెనడా కావచ్చు, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, అదేవిధంగా ఇండియా కావచ్చు, మొత్తం స్టాక్ ఎక్స్చేంజ్ల మీద దీని ప్రభావం చూపిస్తుంది. ఇక ఇండియా విషయానికి వస్తే కనుక గత పది నెలల్లో ఎప్పుడు చూడని కనిష్ట స్థాయికి స్టాక్ మార్కెట్లు పడిపోయాయి. ఒకసారి చూసుకుంటే కనుక దేశీయ మార్కెట్లకు సంబంధించి చూసుకుంటే కనుక మొత్తం స్టాక్ మార్కెట్ అన్ని కూడా కుప్పకూలడం జరిగింది. మొత్తం రెండు వందల రెండు వేల తొమ్మిది వందల పాయింట్ల మూడు వేల తొమ్మిది వందల పాయింట్ల వద్ద నష్టపోయింది సెన్సెక్స్. మొత్తం రెండు వేల ఎనిమిది వందల పాయింట్లకు పైగా నష్టంలో ట్రేడింగ్ అవుతుంది. అయితే తొమ్మిది వందల పాయింట్లకు పైగా నష్టంలో నిఫ్టీ స్టాక్ మార్కెట్ల మీద కనిపిస్తుంది. అదేవిధంగా మొత్తం ఎఫెక్ట్ అంతా కూడా ఏదైతే ట్రంప్ సుంకాల ఎఫెక్ట్ ఇది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం గత రెండు రోజుల నుంచి చూస్తున్నాము, మొత్తం అంతర్జాతీయ స్థాయిలో ఈ సుంకాల పెంపు ఏదైతుందో ఇది మొత్తం స్టాక్ మార్కెట్ని కుదే కుదేలు చేస్తుంది, కుదిపేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాని ప్రభావం మన ఇండియా భారత్ మీద కూడా పడింది. పది నెలల కనిష్ట స్థాయికి మార్కెట్ పడిపోయిందంటే ఏ స్థాయిలో ఈ ఎఫెక్ట్ ఉందో అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ స్టాక్ మార్కెట్లన్నీ కూడా నిఫ్టీ కావచ్చు, సెన్సెక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నష్టాలతోనే ప్రారంభమవుతున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల మరింతగా కూడా మార్కెట్ కుదిలయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఈ కనిష్ట స్థాయి వల్ల ఏదైతే పది నెలల్లో ఇంత కనిష్ట స్థాయికి పడిపోవడంలో ఎక్కువ దీని ప్రభావం అంతా కూడా మనకి బ్యాంకింగ్ రంగం మీద ఉంది, IT రంగం మీద ఉంది, అదేవిధంగా ఫార్మా సహా మౌలిక రంగాల షేర్ల మీద దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ట్రంప్ ఎఫెక్ట్ వల్ల మరోవైపు చూసుకుంటే కనుక బంగారం ధరలు దిగి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు మనకున్న సమాచారం ప్రకారం దాదాపుగా మూడు వేల రూపాయలు బంగారం మీద తగ్గింది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే దీని ప్రభావం ఎంతవరకు ఉంటుందో చూడాలి. కానీ ఫార్మా రంగం కావచ్చు, అదేవిధంగా IT రంగం కావచ్చు, ఇతర రంగాలు మాత్రం కుదేలైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని ప్రభావం మరికొన్ని రోజులు ఉంటుందని చెప్పేసి కూడా స్టాక్ ఎక్స్చేంజ్ నిపుణులు చెప్తున్నారు. Srilatha.
Okay, thank you Srinivas.